పారిస్ ఒప్పందం, డబ్ల్యూహెచ్ఓలకు రాంరాం. జన్మతః వచ్చే పౌరసత్వం రద్దు. ప్రమాణ స్వీకారమైన వెంటనే ట్రంప్ ఆదేశాల వెల్లువ. క్యాపిటల్ హిల్పై దాడి దోషులకు క్షమాభిక్ష. ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి నుంచి పని ఉండదిక. కొత్త నియామకాలకు బ్రేక్. వీసా దరఖాస్తుల పరిశీలన మరింత కట్టుదిట్టం. బైడెన్ ఇచ్చిన 78 ఆదేశాలు రద్దు. అమెరికా 47వ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ తొలి 2 రోజుల్లో విజృంభించారు. డజన్ల కొద్దీ కార్యనిర్వాహక ఆదేశాలను జారీ చేశారు. దీంతోపాటు గత అధ్యక్షుడు జో బైడెన్ ఇచ్చిన 78 ఆదేశాలను రద్దు చేశారు. పారిస్ ఒప్పందంతో పాటు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి వైదొలగడం, ప్రభుత్వ ఉద్యోగులు ఇంటి నుంచి పని విధానాన్ని రద్దు చేయడం, ప్రభుత్వ నియామకాలపై నిషేధం, క్యాపిటల్ హిల్పై దాడి చేసిన వారికి క్షమాభిక్ష పెట్టడం వంటి పలు కీలక ఆదేశాలు ట్రంప్ సంతకం చేసిన వాటిలో ఉన్నాయి. వాతావరణ మార్పులపై గతంలో కుదుర్చుకున్న పారిస్ ఒప్పందం నుంచి అమెరికా వైదొలిగింది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే అధికారం చేపట్టిన సోమవారమే దీనికి సంబంధించిన ఆదేశాలపై అధ్యక్షుడు ట్రంప్ సంతకం చేశాడు. ఏకపక్షంగా ఉన్న పారిస్ ఒప్పందం నుంచి వెంటనే వైదొలుగుతున్నామని ఈ సందర్భంగా ఆయన ప్రకటించారు. 2017లోనూ ట్రంప్ ఈ ఒప్పందం నుంచి వైదొలుగుతూ సంతకం చేశారు. అయితే బైడెన్ అధికారంలోకి వచ్చాక దానిని రద్దు చేశారు. మళ్లీ ట్రంప్ ఇప్పుడు దానిని పునరుద్ఘాటించారు. చైనా లాంటి కాలుష్యకారక దేశాల కోసం అమెరికా ప్రజల పన్నుల డబ్బును ఖర్చు చేయడమనేది ట్రంప్ వాదనగా ఉంది. WHO నుంచి వైదొలుగుతూ కార్యనిర్వాహక ఆదేశంపై ట్రంప్ సంతకం చేశారు. కోవిడ్ సమయంలో ఈ సంస్థ సమర్థవంతంగా వ్యవహరించలేదని ఆయన అప్పట్లోనే ఆరోపించారు. దీనికి అమెరికా 500 మిలియన్ డాలర్లను అందిస్తుందని, చైనా కేవలం 39 మిలియన్ డాలర్లే ఇస్తుందని ఆయన స్పష్టం చేశారు. WHO నుంచి అమెరికా వైదొలిగినా తాము మద్దతిస్తామని చైనా ప్రకటించింది. ఆ సంస్థను మరింత బలోపేతం చేస్తామని మంగళవారం వెల్లడించింది. 2021 జనవరి 6న క్యాపిటల్ హిల్పై దాడిలో పాల్గొన్న 1500 మందికి పైగా రిపబ్లికన్ పార్టీ మద్దతుదారులను ట్రంప్ క్షమాభిక్ష పెడుతూ కార్యనిర్వాహక ఆదేశంపై సంతకం చేశారు. పోలీసు అధికారులపై దాడి చేయడంతో పాటు హింసకు పాల్పడిన వారిని జైలు శిక్షను రద్దు చేశారు. అమెరికా న్యాయ చరిత్రలో అతిపెద్ద దర్యాప్తుగా కొనసాగుతున్న ఈ ఘటనలో 450 కేసులను డిస్మిస్ చేయాలని అటార్నీ జనరల్కు సూచించారు. వలస వచ్చిన వారికి అమెరికా గడ్డపై పిల్లలు పుడితే ఆ చిన్నారులకు సహజంగా పౌరసత్వాన్ని అందించే చట్టాన్ని ట్రంప్ రద్దు చేశారు. అమెరికా రాజ్యాంగంలో 14వ సవరణ ప్రకారం పిల్లలకు ఈ హక్కు సంక్రమిస్తుంది. దీనిపై ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ జారీ చేశారు. కెనడా, మెక్సికోలపై అదనపు సుంకాలు విధించే ఆదేశాలను ఇస్తానని ట్రంప్ ప్రకటించారు. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఇరు దేశాలపై 25% అదనపు సుంకాలు అమలవుతాయని తెలిపారు. ప్రస్తుతానికి చైనా, భారత్లపై సుంకానికి సంబంధించి ట్రంప్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులపై నియంత్రణకు సంబంధించిన ఆదేశాలపై ట్రంప్ సంతకం చేశారు. దీంతో పాటు ఉద్యోగులు ఇంటి నుంచి పని విధానాన్ని రద్దు చేశారు. వారానికి 5 రోజుల పాటు కార్యాలయానికి రావాల్సిందేనని స్పష్టం చేశారు. సైన్యంతో పాటు కొన్ని అత్యవసర విభాగాల్లో తప్ప అన్ని శాఖల్లో నియామకాలపై నిషేధం విధించారు. తద్వారా ప్రభుత్వంపై ఉద్యోగుల భారాన్ని తగ్గించాలని ఆయన భావిస్తున్నారు. వీసా దరఖాస్తుల ప్రక్రియను మరింత కట్టుదిట్టం చేసే అంశాలపై ట్రంప్ సంతకం చేశారు. అమెరికాలోని ప్రవేశించే, ఇప్పటికే ప్రవేశించిన వారు స్థానిక పౌరుల పట్ల, సంస్కృతి పట్ల, ప్రభుత్వం పట్ల, సంస్థల పట్ల, సిద్ధాంతాల పట్ల వ్యతిరేకంగా వ్యవహరించకుండా ముందే గుర్తించాలనేది ఆ ఆదేశాల లక్ష్యం. అమెరికాకు వచ్చిన వారు విదేశాల్లోని ఉగ్రవాదులకు సాయం చేయకుండా చూడడం కూడా దీని లక్ష్యమని ఆయన వివరించారు. దీంతోపాటు అమెరికాకు వ్యతిరేకంగా వ్యవహరించే దేశాలను గుర్తించి ఆ దేశాల నుంచి ఎవరూ రాకుండా ఏకమొత్తంగా నిషేధం విధించే ఆలోచన ఉంది. బైడెన్ కీలక నిర్ణయాలన్నీ వెనక్కి. మాజీ అధ్యక్షుడు బైడెన్ జారీ చేసిన 78 ఆదేశాలను ట్రంప్ వెనక్కి తీసుకున్నారు. కృత్రిమ మేధ విస్తరణను నియంత్రిస్తూ ఇచ్చిన ఆదేశాలను తొలగించారు. సరిహద్దు గోడ సామగ్రిని విక్రయించాలన్న ఆదేశాలను వెనక్కి తీసుకున్నారు. బైడెన్ కార్యవర్గం వాక్ స్వాతంత్ర్యంపై విధించిన నియంత్రణను ట్రంప్ ఎత్తివేశారు. దీనివల్ల అమెరికాపై సెన్సార్షిప్ తొలగిపోనుంది. విద్యుత్ వాహనాలపై ట్రంప్ తీసుకున్న నిర్ణయం టెస్లా అధినేత మస్క్కు షాకిచ్చింది. 2030 నుంచి విక్రయించే కొత్త కార్లలో కనీసం 50% ఈవీలు ఉండాలంటూ బైడెన్ తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ తొలగించారు.